Hello buddies, this is Purnima. Welcome back to my channel. One more కథతోటి మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు కథ ఏంట్రా అంటే గొప్ప త్యాగం. చాలా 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 క్రితం అంటే అప్పుడు అరణ్యాలు ఉండేవి. ఇది కాంక్రీట్ జంగిల్ రాకముందు అరణ్యాలు, రాక్షసులు వీళ్ళందరూ ఉన్న కాలంలో ఒకానొక శివానందుడు అనే వ్యక్తి తన కుమార్తె వివాహం కోసమై బంగారాభరణాలు కొనుక్కుని అడవి మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఒక రాక్షసుడు ఎదురయ్యి, రాక్షసుడు మానవోత్తమ, నేను ఇప్పుడు ఆహారంగా స్వీకరిద్దాం అనుకుంటున్నానని చెప్పి దగ్గరికి వస్తాడు. అలా కాదు రాక్షసోత్తమ, నేను నా కుమార్తె వివాహం కోసమే ఈ బంగారం అంతా కొనుక్కెళ్తున్నాను, ఇంటికి వెళ్ళి వివాహం కానిచ్చి ఆభరణాలు ఇచ్చేసి నేను మళ్ళీ వస్తాను. సరే, ఇద్దరి మధ్య ఒప్పందం బాగానే ఉంది కదా అనుకుని ఏమంటాడంటే, సరే వేచి ఉంటాను నీకోసం అని చెప్పేసి అంటాడు. ఇంటికి వెళ్తాడు. పెళ్లి శుభ్రంగా జరుగుతుంది, శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. జరిగిన తర్వాత ఇంక మరి ఇంటికి నేను ఏదో చూసారా ఎక్కడికో వెళ్ళొస్తాను అన్నట్టుగా నేను ఇంక మరి బయలుదేరుతాను, నేను మళ్ళీ వెళ్ళి వస్తాను అన్నట్టుగాను నేను రాక్షసుడికి మాట ఇచ్చాను. సో ఆ మాట నిలబెట్టుకోవడం కోసం నేను ఆహారంగా వెళ్ళిపోతున్నానండి. ఎవరైనా కుటుంబంలో అలా పెళ్ళవంగానే అలా అంటే ఊరుకుంటారా? ఈలోగా ఇదంతా విన్న పక్క నుంచి విన్న షార్ట్గా విన్న కొడుకు ఏం చేశాడంటే, అతనికన్నా శివానందుడి కన్నా ముందు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి మా నాన్న బదులు నన్ను ఆహారంగా తీసుకుంటాడు. ఇది ఏదో ఆలోచించుకుని సందిగ్ధంలో ఉండే లోపు శివానందుడు వచ్చి, అరే రే నన్ను కదా ఆహారంగా తీసుకుంటాను అంటాడు. ఈలోగా పక్కనే ఉన్న ముసలైన మూడు కళ్ళు అంటే కర్రతోటి, నా కొడుకు కాదు నా మనవడు కాదు, నేను ఆహారంగా వెళ్ళిపోతాను. ఆ పక్క నుంచి ఇంకో ముసలావిడ వచ్చి, మా భర్త కాదు కొడుకు కాదు మనవడు కాదు, నన్ను ఆహారంగా స్వీకరించాను అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాకేజ్ లాగా వెనకాల వచ్చేసారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. పెళ్లి కూతురు కూడా ఆ పెళ్లి బట్టలతోనే వచ్చేసి వీళ్ళందరికీ మీ శివానందుడు అంటే మా నాన్న నీకు ఆహారంగా అవడానికి గల కారణం నేనే, నా పెళ్లి కోసమని ఇలా అడవి గుండా వచ్చాడు, సో నన్ను ఆహారంగా స్వీకరించు. ఒకళ్ళతోటి ఒకళ్ళు పోటీ పడి ఆయనకు ఉన్న రాక్షసుడికి ఉన్న ఆకలి చచ్చిపోయి ఏం చేయాలో అని ఆలోచిస్తున్నప్పుడు అతనికి పూర్వజన్మ శాప ఫలం విముక్తి చెంది గంధర్వుడుగా మారిపోయి అతను చెప్పాడనమాట, ఎవరైతే గొప్ప త్యాగం చేస్తారో ఆ త్యాగం గల మనుషులు, త్యాగం చేసుకునే మనుషులు కనబడతారో అప్పుడు నాకు ఈ శాప విముక్తి కలుగుతుంది అని చెప్పి నన్ను శాపం ఏదో అంటారు కదా, ఎవరైతే శాపం ఇచ్చారో వాళ్ళు చెప్పారు, మీ ఫ్యామిలీ మొత్తం అంటే మీ కుటుంబం మొత్తం త్యాగం చేసి నాకు ఆహారంగా వద్దాం అనుకున్నారు, నేను ధన్యుడైనా ఈరోజు నాకు శాప విముక్తి కలిగిందని చెప్పేసి వాళ్ళకి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు ఇచ్చేసి మాయమైపోతాడు. This is Purnima signing off. Bye bye.